నాకై ప్రాణం పెట్టిన జాలిగల ప్రేమ, నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది. నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది. నా కొరకు సిలువను మోసిన నీ ప్రేమ, నా కొరకు నిందలు మోసిన నీ ప్రేమ, నా కొరకు సిలువను మోసిన నీ ప్రేమ, నా కొరకు నిందలు మోసిన నీ ప్రేమ. నీ చేతులతో నన్ను ఉన్నది నీ ఉన్నది నీ ప్రేమ నమ్మకమైనది, నీ జాలి ఎల్లలు లేనిది.
Praise the Lord. Hallelujah. Praise the Lord. Hallelujah.
Check. Check.
Praise the Lord. Hallelujah. నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులలో ఆ దూతలలో కానే కానది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులలో ఆ దూతలలో కానే కాదది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది. ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? ఏ నరుని రక్తమైనా పాపములను కడుగగలదా? ఏ నరుని రక్తమైనా శాపములను బాపగలదా? పాపాలనే కడిగి శాపాలనే బాపి, పాపాలనే కడిగి శాపాలనే బాపి, పరిశుద్ధపరచును నా యేసు రక్తము, పరిశుద్ధపరచును నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది.
ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా? ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా? ఏ నరుని రక్తమైనా రోగములను స్వస్థపరచేనా? ఏ నరుని రక్తమైనా దయ్యములను పారద్రోలేనా? రోగాలపై జయము, దయ్యాలకే భయము. రోగాలపై జయము, దయ్యాలకే భయము. కలిగించు రక్తము నా యేసు రక్తము. కలిగించు రక్తము నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది.
ఏ నరుని రక్తమైనా మనసాక్షిని శుద్ధి చేసేనా? ఏ నరుని
రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా? ఏ నరుని రక్తమైనా మన సాక్షిని శుద్ధి చేసేనా? ఏ నరుని రక్తమైనా మన బుద్ధిని మార్చగలిగేనా? మన సాక్షికే శుద్ధి, మన బ్రతుకులో బుద్ధి, మన సాక్షికే శుద్ధి, మన బ్రతుకులో బుద్ధి కలిగించు రక్తము నా యేసు రక్తము, కలిగించు రక్తము నా యేసు రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. నిర్దోషమైనది, నిష్కళంకమైనది, నిర్దోషమైనది, నిష్కళంకమైనది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులలో ఆ దూతలతో కానే కాదది, మనుషులలో ఆ దూతలలో లేనే లేనిది, మనుషులలో ఆ దూతలతో కానే కానిది. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము పరిశుద్ధ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము. యేసు రక్తము అది దైవ రక్తము, యేసు రక్తము అది దైవ రక్తము.
Praise the lord. నీవే నా సంతోషగానము అనే పాట పాడుకొని ప్రభు నామాన్ని మహింపరుద్దాం. కూర్చున్న వారందరూ చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహింపరచాలని కోరుకుంటున్నాను.
నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము. బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. బలశూరుడా యేసయ్యా నా తోడై ఉన్నత స్థలములపై నడిపించుచున్నావు. నీవే నా సంతోషగానము, రక్షణ శృంగము, మహాశైలము.
త్యాగ నీ స్నేహమందు
క్షేమము కరువైయుండగా నిజ స్నేహితుడా ప్రాణము పెట్టి నీ ప్రేమతో నన్నాకర్షించినావు. త్యాగము ఎరుగని జీవాధిపతివై వెలసినావు. దీన శరీరం మహిమ శరీరముగా నీ వాక్కుతో మహాసైన్యముగా మార్చినావు. హల్లెలూయా, హల్లెలూయా,
నీవే రారాజువు. హోసన్నా, హోసన్నా, నీవే
మహిమ కలుగును గాక. మరి ఇంతవరకు పాట మహిమ కలుగును గాక. మరి ఇంతవరకు పాటలు పాడి మన దేవాతి దేవుణ్ణి మనం మహిమపరుచున్నాం. ఈ సమయంలో గత నాలుగు రోజులుగా ఒక అద్భుతమైన సాక్ష్యాన్ని మనం వింటున్నాం. Bethel Ministries వ్యవస్థాపకులు రెవరెండ్ పాస్టర్ జాన్ జాన్ పాల్ గారిది గత నాలుగు రోజుల నుంచి మనము సాక్ష్యం వింటున్నాం. ఈరోజు కూడా ఆయన యొక్క రక్షణ సాక్ష్యము, అలాగే అతను ఎలా యేసుక్రీస్తు ప్రభులోకి వచ్చాడు, వివాహ సాక్ష్యము, ప్రస్తుతం చేస్తున్న సేవలో ఎటువంటి అనుభవాలను ఆయన కలిగి ఉన్నాడో కొన్ని విషయాలలో సాక్ష్యం రూపముగా పంచుకో పంచుకోబోతున్నారు. దైవ సేవకులకి ఈ సమయాన్ని అప్పగిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల దేవానికి స్తోత్రము నాయన. ఇంతవరకు పాటలు పాడి నీ నామాన్ని మహిమపరుచున్నాం. ఈ సమయంలో మీ దాసులు నిలబడి సాక్ష్యం చెబుతుండగా ఆ సాక్ష్యము ద్వారా ప్రజలు దీవించబడినట్లుగా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
Praise the lord. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఒకసారి బిగ్గరగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఈ ఇరవై ఐదవ వార్షికోత్సవ పరిశుద్ధాత్మ పండుగలు ప్రతిరోజు కొద్ది నిమిషాలు సాక్ష్యం మనం వింటూ వస్తూ ఉన్నాం. ఇక మిగతా కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. ఈ విషయాలను మీరు గమనించాలి. సమయం చాలా విలువైనది. అది పోనివ్వక సద్వినియోగం చేసుకునేవాడే జ్ఞాని.
సమయము మన కోసం ఉండదు, సమయం మన కోసం ఎప్పుడూ వేచి ఉండదు. సమయము కోసం మనం సిద్ధంగా ఉండాలి.
సిద్ధంగా ఉండాలి.
గమనించండి, ఇప్పటికే
గమనించండి, ఇప్పటికే
ఇంచుమించు
ఇంచుమించు
ఒక ముప్పై ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల అనుభవాన్ని మీకు చెప్పాను.
ఒక ఒక చెప్పాను మీకు చెప్పాను
అంటే తొంభై నాలుగవ సంవత్సరము నుండి
సంవత్సరము నుండి
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు, అంటే ముప్పై ఒక్క సంవత్సరం.
సంవత్సరం సంవత్సరం
ఈ విషయాల్ని మనం గమనిస్తే
గమనిస్తే
ఒక్కొక్క భాగంగా ఒక్కొక్క రోజు కొన్ని విషయాలు సాక్ష్యం చెప్పుకుంటూ వచ్చి నాలుగు భా ఐదు భాగాలు చేసుకొని నాలుగు భాగాలు క్లుప్తమైన విషయాలు చెప్పాను.
వచ్చి కుంటూ వచ్చి
ఈరోజు ఐదవ భాగం,
ఈరోజు ఐదో భాగం
ఈ చివరి భాగం.
చివరి భాగం చివరి భాగం
అంటే చాలామందికి ఉన్న ఒక అనుమానం, డౌట్లు,
ఒక అనుమానం, డౌట్లు డౌట్లు
మానవపరమైన తలంపులు ఉన్నాయి కనుక.
ఉన్నాయి కనుక.